ఏర్పేడులో Indian Science Technology and Research విద్యా సంస్థల్లో శ్రీశైలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఫారెస్ట్ సంరక్షణ, వైల్డ్ ఫీల్డ్ సంరక్షణపై అవగాహన కోసం ప్రత్యేక స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రపంచంలోనే అతిపెద్ద టైగర్ ఫారెస్ట్లో పులుల సంరక్షణ, ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్, ఫారెస్ట్ డెవలప్మెంట్ పై ప్రజలకు అవగాహన కల్పించే చర్యలు తీసుకున్నట్లు Srisailam tiger reserve forest deputy director Vignesh Apparao తెలియజేశారు. ఏర్పేడులోని ఐజర్ విద్యాసంస్థల్లో సైన్స్ విద్యార్థుల పరిశోధన అవగాహన కోసం అడవుల సంరక్షణ, పులుల పరిరక్షణ, పర్యావరణంలో అడవుల పాత్రపై ఈస్టర్న్ ఘాట్స్ పరిరక్షణ కార్యక్రమం కింద అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా Nagarjuna Sagar Srisailam tiger reserve forest అధికారులు ప్రత్యేక స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. సైన్స్ పరిశోధన విద్యార్థులకు పులుల సంరక్షణ, అటవీ పరిరక్షణ, వాతావరణంలో మార్పులకు అడవులు ఏ విధంగా దోహదపడతాయో అవగాహన కల్పించారు. ఆధునిక టెక్నాలజీని వినియోగించుకుంటూ అడవిని ఏ విధంగా సంరక్షిస్తున్నామో, ఎలాంటి పరికరాలు వినియోగిస్తూ అడవి జంతువులకు హాని జరగకుండా స్థానికులకు జంతువుల వల్ల అపాయం లేకుండా చేయడానికి వాడుతున్న వివిధ రకాల ఆయుధాలను ప్రదర్శించారు. ఫారెస్టులో నీటి వనరుల సంరక్షణ, అడవి జంతువులకు ఆహారం, నీటి వనరుల ఏర్పాటు, ప్రపంచంలోనే అతిపెద్ద టైగర్ ఫారెస్ట్ అయిన శ్రీశైలం ఫారెస్ట్లో 87 పులులు ఉన్నాయని, వీటి సంఖ్య పెంచడానికి తీసుకుంటున్న చర్యలపై విద్యార్థులకు Srisailam tiger reserve forest deputy director Vignesh Apparao అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం. మన ఇప్పుడు ఈస్టర్న్ ఘాట్స్ సింపోజియం మన తిరుపతిలో ఐఐఎస్ఈఆర్లో జరుగుతుంది. దీనికి భాగంగా ఇప్పుడు మనకి నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ నుంచి ఇక్కడ మనకు ఒక స్టాల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మన దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ మన నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. దాంట్లో అంటే సుమారుగా 87 టైగర్స్ ఉండడం జరుగుతుంది సంఖ్య ప్రకారంగా. ఇప్పుడు దాంట్లో యాక్చువల్ ఏంటంటే ఈ అతిపెద్ద టైగర్ రిజర్వ్లో మనము చాలా చర్యలు తీసుకుంటున్నాము. ఆ చర్యలు ఏమేమి మనం తీసుకుంటున్నాం, దానివల్ల యాక్చువల్లీ ఏంటంటే అక్కడ హ్యాబిటేట్ ఎంత బాగా అవుతున్నాయి, ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ ఒక స్టాల్ పెట్టుకొని వచ్చే సైంటిస్ట్కి కానీ, స్టూడెంట్స్కి కానీ, మిగతా పబ్లిక్ కానీ అందరూ కూడా ఏంటంటే ఇక్కడ ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ ఈ స్టాల్లో మనం అన్ని చేసి చూస్తే ఫస్ట్ మనకి ప్రొటెక్షన్ జనరల్గా ఏంటంటే వైల్డ్ లైఫ్ కానీ ఫారెస్ట్ కానీ మొట్టమొదటి పని ఏంటంటే మనకి ప్రొటెక్షన్ చేయడం, కాపాడడం. దాని భాగంగా ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తే మన దగ్గర అంటే జా ట్రాప్ ఇక్కడ ఉంది. ఈ జా ట్రాప్ కానీ క్లచ్ వైర్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే లోకల్ వాళ్ళు మీట్ కోసం ఏంటంటే వైల్డ్ అనిమల్ మీట్ కోసం అంటే కొంతమంది ఏంటంటే అడవిలు పెట్టడం జరుగుతుంది. దీనికి యాక్చువల్ ఏంటంటే మనకి అగెయిన్స్ట్గా మనకి అడవిలు మన ప్రొటెక్షన్ క్యాంప్స్ మనం పెట్టడం జరుగుతుంది. లోకల్ నుంచి అంటే మంచి ట్రైబల్స్ని మనం ఏంటంటే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ద్వారా మనము స్టాఫ్ ద్వారా అక్కడ మామూలుగా అంటే ఫుడ్ పెట్రోలింగ్ చేయడము, వెహికల్ పెట్రోలింగ్ చేయడము, రివర్ పెట్రోలింగ్ చేయడము, డ్రోన్ పెట్రోలింగ్ చేయడం, అలాగేనంటే న్యూ టెక్నాలజీస్ కూడా వాడుకొని మనం ప్రొటెక్షన్ చేయడం జరుగుతుంది.
రెండోది, అపార్ట్ ఫ్రమ్ ప్రొటెక్షన్, రెండోది మనం ఫోకస్ చేస్తుంది ఏంటంటే హ్యాబిటేట్ ఇంప్రూవ్మెంట్. మన దగ్గర ఆల్రెడీ ఉన్న వాతావరణాన్ని మనం పెంచుకోవడం మన ఎన్ఎస్టీఆర్లో. దాంట్లో భాగంగా యాక్చువల్లీ ఏంటంటే మనం అక్కడ ఎన్ఎస్టీఆర్లో కొత్త కొత్త వాటర్ బాడీస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దానివల్ల జంతువులకి ఏంటంటే నీటికి ఆహారం ఏంటంటే బాగా దొరుకుతున్నాయి. ఇది కాకుండా కూడా అంటే గడ్డి మైదానం అంటే మనం బాగా దాన్ని అంటే మెయింటైన్ చేయడం జరుగుతుంది. దానివల్ల శాకాహార జంతువుల సంఖ్య బాగా పెరుగుతున్నాయి. ఇది కాకుండా యాక్చువల్ అంటే లోకల్లో మన ఎన్ఎస్టీఆర్లో చెంచూస్, మన ట్రైబల్ పీపుల్ అక్కడ ఉంటున్నారు. అది కాకుండా అంటే లంబాడాస్, ఇంకొక ట్రైబల్ జనాలు కూడా అంటే అక్కడ ఉంటున్నారు ఫ్రింజ్ ఏరియాస్లో. వాళ్ళకి ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ప్రోగ్రామ్ మనం యాక్చువల్లీ ఏంటంటే తయారు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎకో టూరిజంలో వాళ్ళకి ఎక్కువ ఏంటంటే మనం పని ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా కూడా మనకి మష్రూమ్ కల్టివేషన్ కానీ, ఈ నన్నారి సర్బత్ ప్రిపరేషన్ కానీ, జూట్ బ్యాగ్స్ ప్రిపరేషన్ కానీ, ఇవన్నిటి మీదుగా కూడా అంటే వాళ్ళకి మనము అవేర్నెస్ ఇచ్చేసి, ట్రైనింగ్ ఇచ్చేసి, దాని ద్వారా ఏంటంటే వాళ్ళది ఆ ఫారెస్ట్ మీదుగా ఉన్న ఆ స్ట్రెస్ని అంటే తగ్గించుకోవడానికి మనం చాలా వరకు చర్యలు తీసుకుంటున్నాము. సో దీనివల్ల ఏంటంటే ఎవల్యూషన్ మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఈ చర్యలు అన్నీ మనం తీసుకున్న వల్ల మనకి చాలా వరకు టైగర్ అనేది సంఖ్య చాలా పెరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చాలా బాగుంది. సో అతిపెద్ద టైగర్ రిజర్వ్ని మనము ఇంకా కూడా కాపాడడానికి మనం చాలా చర్యలు తీసుకుంటున్నాం.